అందరూ కూడా కలిసి మేమందరం కూడా ఒక జేఏసీగా ఏర్పడ్డాము. ముఖ్యంగా మనము ప్రొద్దుటూరును జిల్లాగా ఏర్పాటు చేయాలనే డిమాండ్ చాలా ఏళ్ళుగా ఉంది. కానీ ఎవరు కూడా అది గొంతెత్తి నినదించకపోవడం వల్ల గత ప్రభుత్వంలో చేసిన జిల్లాల పునర్విభజన సమయంలో అది ఆచరణకు నోచుకోలేదు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్తగా మళ్ళా జిల్లా పునర్విభజన చేయాలా అని ఆలోచన చేసింది. దానికే నోటిఫై కూడా చేసింది. సో ఆ విధం ఇప్పుడు ఒక మంచి అవకాశం. సో ముందుగా ఏ ప్రాంతమైనా ఒక జిల్లా కావాలంటే అర్హతలు అవసరం. దాని తర్వాత జిల్లా కేంద్రం అవడం వల్ల కలిగే ఉపయోగాలు. సో మీకు జిల్లా కేంద్రం అయితే ఒక చిన్న ఉపయోగం చెప్తాను. సో రీసెంట్గానే కేంద్ర ప్రభుత్వము, అంటే ఒక 5 సంవత్సరాల క్రితము, ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో ఖచ్చితంగా ఒక గవర్నమెంట్ వైద్యశాల మరియు ఒక మెడికల్ కాలేజ్, వైద్య కళాశాల ఏర్పాటు చేయడానికి అవకాశం ఇచ్చింది. సో అందులో భాగంగానే కొన్ని కొత్త జిల్లాల్లో వైద్య కళాశాలలకు అవకాశం వచ్చింది. సో అన్ని అర్హతలు కలిగిన ప్రొద్దుటూరు ఆ రోజు 350 పడకల ఆసుపత్రి ఉన్నా కూడా ఆ అవకాశాన్ని నోచుకోలేకపోయింది. సో ఇటువంటి ఇది ఒక చిన్న ఉదాహరణ మటుకే, జిల్లా కేంద్రం అయితే కలిగే ప్రయోజనాల్లో నేను చెప్పిన ఒక చిన్న ఉదాహరణ. అదేవిధంగా జిల్లా కేంద్రం అయితే ఇందాక చెప్పినట్టు అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా ఇక్కడే ఉంటుంది. సో కేంద్ర పథకాలు కేవలం ఇందాక చెప్పిన మెడికల్ కళాశాలే కాకుండా ఎన్నో కేంద్ర పథకాలు డైరెక్ట్గా ఇక్కడే అమలవుతాయి. రవాణా ఇంప్రూవ్ అవుతుంది, పారిశ్రామిక శాఖ ఇంప్రూవ్ అవుతుంది. సో మనం చూస్తున్నాము, మన ప్రపోజల్లో ఒకటి ఏంటంటే జమ్మలమడుగు, ప్రొద్దుటూరు మరియు మైదుకూరు నియోజకవర్గాలు కలుపుకొని ప్రొద్దుటూరు జిల్లాగా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తుంది. సో చూస్తున్నాం, కొత్తగా స్టీల్ ప్లాంట్ కూడా జమ్మలమడుగుకు వస్తా ఉంది. అదేవిధంగా మరిన్ని పరిశ్రమలు వచ్చే అవకాశం ఉంది. మౌలిక సదుపాయాలు అన్నీ మెరుగవుతాయి. జిల్లాగా ఏర్పడితే మౌలిక సదుపాయాలు అన్నీ మెరుగవుతాయి. మెరుగవడం వల్ల పెట్టుబడిదారులు పరిగెత్తి వస్తారు ఇక్కడికి, ఎవరు ఆహ్వానించాల్సిన పని లేదు. సో ఈ విధంగా ఈ ప్రయోజనాలన్నీ కూడా ప్రజలకు అవగాహన కలిగించాలని మేమందరం ఆలోచిస్తున్నాం వివిధ రూపాల్లో. సో ప్రతి ఒక్కరు కూడా ఈ పోరాటంలో భాగస్వాములు కావాలని ఆశిస్తూ.